ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం ఘనంగా హెర్మోన్ మినిస్ట్రీస్ పదిహేనవ విజయోత్సవాలు. కంచికచెర్ల పట్టణం జుజ్జూరు రోడ్డులో భారీ ఎత్తున మినిస్ట్రీస్ విజయోత్సవాలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నందిగామ మాజీ శాసనసభ్యురాలు, ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థి తంగిరాల సౌమ్య పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. తంగిరాల సౌమ్య పుట్టినరోజును పురస్కరించుకుని మినిస్ట్రీస్ దీవెనలు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసిన హెర్మోన్ మినిస్ట్రీస్ పండుగ వాతావరణంలో తన పుట్టినరోజును జరిపి ఆశీర్వచనాలు అందజేసిన హార్మోన్ మినిస్ట్రీలకు తంగిరాల సౌమ్య ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము. ఆమేన్.